ప్రజల మధ్య స్నేహం సాంస్కృతిక సహకారాన్ని పెంపొందించే లక్ష్యంతో పనిచేస్తున్న ఏకైక జాతీయ సంస్థ ఇస్కాఫ్ లో సభ్యులుగా చేరండి అని భారత సాంస్కృతిక సహకార స్నేహ సంఘం ఇస్కాఫ్ రాష్ట్ర కార్యదర్శి పిలుపునిచ్చారు భారతదేశ సాంస్కృతిక సహకార స్నేహ సంఘం శ్రీకాకుళం జిల్లా మహాసభ నగరంలో గల కళ్యాణ మండపంలో మల్లేశ్వరరావు అధ్యక్షతన ఈ రోజు శనివారం ఉదయం జరిగింది ఈ సందర్భంగా జాతీయ కార్యవర్గ సభ్యులు నల్లి ధర్మారావు మాట్లాడుతూ ఇస్కాఫ్ లో సభ్యుడిగా చేరడం వల్ల ప్రపంచ శాంతికి తోడ్పడడం ఆర్థిక సంక్షోభాలను అధిగమించడం ఇరుగుపొరుగు దేశాలతో స్నేహపూర్వ సంబంధాలు పెరుగుతాయని అన్నారు కార్యవర్గ సభ్యులుగా నాగేశ్వరరావు ఈశ్వరరావు చౌదరి సత్యనారాయణ వడ్డాది విజయ్ కుమార్ కుంచి చిన్నారావు టివి రమణ తంగి ఎర్రమ్మలను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు ఈ కార్యక్రమంలో ఇస్కాఫ్ సంస్థ జిల్లా నాయకులు తదితరులు పాల్గొన్నారు गोविंद आइना मुख्य देखा होता है ना आस्था कहाँ है इसका गोविंद आइना मुख्य देखा होता है ना आइना आशुतोष मंडे आइने माइक मंडे गोविंद जयवंत मंडे हाँ बहुत बढ़ रहा होगा जरूर जनवरी दिसंबर तक थोड़ा प्रयोग नोटों कार्यविधि के लिए ठीक हूँ जनवरी

ఉన్నావంటే నువ్వు విశ్వ శాంతిని కోరుతున్నావు ప్రపంచంలో శాంతిని కోరుతున్నావు దేశంలో శాంతిని కోరుతున్నావు రాష్ట్రంలో శాంతిని కోరుతున్నావు ఇది ఎంత గొప్ప అంతర్లీనంగా మతం హిందూ ముస్లిం మధ్యలో ఉన్న మత ఉన్మాదం రెండు రెండు మతాల మధ్య రెండు మతాల ఉన్మాదాలే కారణం అంతేకాకుండా అంతర్గతంగా ఒక యుద్ధం జరుగుతుంది ఆపరేషన్ కగార్ అనే పేరుతో మావోయిస్టులు ఏరువేత మన జిల్లాలో అగ్రనాయకుడు జాతీయ కార్యదర్శి చేసిన నంబాల కేశవరరావుని ఆయన అరెస్ట్ చేయొచ్చు కానీ ఉద్దేశపూర్వకంగా కాల్చి చంపి అమిత్ షా ప్రధానమంత్రి లాంటి వాళ్ళు నంబాల కేశవరావుని మేము మా బలగాలు అంతం చేసి అని చెప్పాయంటే ఆయన అంత గొప్ప కూడా మన జిల్లాకు సంబంధించి మనం ఆ విధానాలకి ఆ పాలసీకి సిద్ధాంతానికి మనం అంగీకరించము కానీ అంటే ఆ స్థాయి ఆ పదవుల్లో ఉన్నవాళ్ళు చెప్పడం అది ఎంతో గర్వకారణంగా పాకిస్తాన్ని మేము ఓడించాం అన్న అన్న విధంగా నంబాల కేసారావు అన్న వ్యక్తిని మేము చంపేసం మా బలగాలు చంపేసాయని చెప్పడం అది ఎంత దురదృష్టమైన మానవత లేని పరిపాలన మానవత లేని ప్రభుత్వం అంటే బంధువులు ఆ బంధువులు ఆ కుటుంబంలో ఎవరికి నంబాల కేసారా తప్ప ఆ సిద్ధాంతంతో ఎవరికి సంబంధం లేదు అన్నదమ్ములు కానీ తల్లికి కానీ ఆ పిల్లలకు కానీ మనవలకు కానీ ఎవరికి సంబంధం లేదు ఆఖరికి ఆ బాడీని ఇవ్వండి పట్టుకుపోతామన్నా ఆ బాడీని వాళ్ళే తగలెట్టేసి ఆఖరికి బుగ్గి ఉండే బుగ్గి కూడా ఇవ్వకుండా వాళ్ళు పంపించే పరిస్థితి అంటే ఈ ఈ సందర్భంగా ఒక విషయాన్ని మనం గుర్తు చేసుకోవాలి శ్రీకాకుళం జిల్లా వాసులుగా మనం గుర్తు చేసుకోవాలి భగత్ సింగ్ని తెంపేసినప్పుడు తీసినప్పుడు భగత్ సింగ్ సుఖదేవి రాజగురిని ఉరితీసినప్పుడు ఆ శవాల్ని కాలి కాలినట్టు సంఖ్యాల్చి సంలుకుండా వేసి మూడకట్టేసి సెట్లైజ్ నదిలో పడేశారు అల్లూరు సీతారామరాన్ని చంపేసిన తర్వాత ఆయన దహనం చేసి ఆ సీతాభాస్పాన్ని తాండవ నదిలో కలిపేశారు అంటే అది కూడా నోచుకోలేదు శవాన్లు కూడా ఇవ్వలేదు భగత్ సింగ్ ఎలా చేశారో అల్లూరు సీతారాముకి ఎలా చేశారో నంబాల కేసరా కూడా అలా చేశారు అంటే నంబాల కేసర భగత్ సింగ్ అల్లూరి సరసన చేర్చింది ఈ ప్రభుత్వమే చేర్చింది భరోసంగా అట్లాంటి గొప్ప వ్యక్తి గొప్ప వ్యక్తి అంటే ఆ విధానం నేను కూడా వ్యక్తిగతంగా వ్యతిరేకిస్తాను మావేజాన్ని వ్యతిరేకిస్తాను అది కూడా హింస కూడింది కాబట్టి అంటే ఈ పరిపాలన కేంద్ర ప్రభుత్వ పరిపాలన ఆ విధంగా ఉంది ఈరోజు టార్గెట్ ఇరవై ఇరవై ఆరు కల్లా మా అంతం చేసేయాలి ఎక్కడ వెనుకబడతానం ఉంటుందో అక్కడ తిరుగుబడతానమంటుంది ఎందులో సందేహమే లేదు నువ్వు నేను నిర్మూలించాలి తప్ప నువ్వు వ్యక్తులను నిర్మూలించడం వల్ల ఈ వ్యవస్థలో నువ్వు దేన్ని అంతం చేయలేవు అనేక చరిత్రలు అనేక ఉదాహరణలు ఉన్నాయి మనం ఎట్లాంటి నువ్వు అభివృద్ధి చేసి మనకు ఉదాహరణ చెప్తాను శ్రీకాకుళం జిల్లాలో సాయి పోరాటం పుట్టింది పంతొమ్మిది వందల అరవై నుంచి డెబ్బై మధ్య అప్పుడు జలక వెంగళ హోంమంత్రి ఉక్కుపరంతో అనిచేసాడు ఎంతోమంది చనిపోయాడు సత్యం ఆదిపట్ల కైలాసం పంచాయతీ కృష్ణమూర్తి ఇలాంటి ఎంతోమంది త్యాగధనులు నిజాయితీగా వాళ్ళ అంకితమైన వాళ్ళందరూ మహా మణిపోస లాంటి వాళ్ళందరూ చనిపోయారు ఆయన అక్కడి నుంచి మొండెక్కల నుంచి గొడపాడు వరకు పాదయాత్ర చేశాడు ఎందుకు ఇలా జరుగుతుంది కొట్టుకున్న గిరిజనుడు ఆడు విల్లు పట్టుకుని గిరిజనుడు తుపాకు పట్టుకోవడం ఏంటి ఆడ నోటంటే కామ్రేడ్ అని మాట్లాడడం ఏంటి నాగలు పట్టుకుని మేడి పట్టుకుని దున్నాల్సిన రైతు తుపాకు పట్టుకోవడం ఏంటి ఆయన ఆశ్చర్యం వేసి అక్కడ అనే కలెక్టర్ ఉండేవారట ఆయన అడిగాడు ఎందుకు ఇలా జరుగుతుంది అంటే ప్రజలకి అధికార యంత్రానికి మధ్య ఒక కంచి ఉంది అడ్డంగా ఒక కంచి ఉంది వాళ్ళకి వాళ్ళకి సంబంధాలు లేవు అటువైపు దోపిడీ జరుగుతుంది వడ్డీ వ్యాపారస్తులు అంటే అక్కడ రకరకాలుగా రకరకాలుగా వృత్తుల ద్వారా కొండ వ్యాపారాల ద్వారా మేరకు ప్రవేశించి అనేక దోపిడీ చేస్తున్నారు ఫారెస్ట్ రెవెన్యూ వీళ్ళందరూ కూడా దోపిడీ చేస్తున్నారు పోలీసు ఇది ఈ మధ్యలో అడ్డగా కంచె బలిసిపోయింది ఈ కంచె తొలగిస్తే కానీ మనం వాళ్ళు చేరలేము హృదయాలకు గెలవలేమని చెప్తే అప్పుడు ఆయన అదే చెప్పాడు ఎప్పుడో పంతొమ్మిది వందల అరవై రెండులో ఇక్కడ గొట్టా బ్యారేజ్ గొట్టా బ్యారేజ్ ఇక్కడ వంశుధారా వంశీధర్ ప్రాజెక్టు నేరడబేరే దగ్గర పంతొమ్మిది వందల అరవై రెండు దామోదర్ సంజీవి గారితో పునాదరా చేశారు ఇరిగేషన్ ప్రాజెక్టు లేదు పంతొమ్మిది వందల ఐదు ఆరులో బ్రిటిష్ వాళ్ళు కట్టిన తోటపల్లి తప్ప ఇక్కడ ఈ రైతులకి ఏ సాగునీరు ప్రాజెక్టు లేదు అంచేతే ఇలాంటివన్నీ జరుగుతున్నాయంటే అప్పుడు ఆయన పంతొమ్మిది వందల డెబ్బైలో కాసు బ్రహ్మానందరెడ్డితో ఫౌండేషన్తో నయించి డెబ్బై ఏడులోనే ఏడు సంవత్సరాల్లో కొట్టబారు ఏటీసార్ అయిన తర్వాత అప్పుడే ఆ డెబ్బై ఏడులోనే మడువల్స్ ప్రాజెక్ట్కి వెంకళరాయసాగర్ ప్రాజెక్ట్కి వెంకళరా గారు పునాదరాలు వేశారు ఆ ఉద్యమం ఫలితంగానే గిరిజనులకి ఐటీడీఏలు వచ్చాయి పంతొమ్మిది డెబ్బై ఆరులో ఐటీడీలు వచ్చాయి ఆ ఉద్యమం ఫెయిల్ అయితే ఫెయిల్ అయిపోవచ్చు కాక కానీ ఆ ఉద్యమం ఫలితాలు ఈరోజు ఐటీడీఏ కానీ గొట్టా బారాజీ కానీ ఇవన్నీ జరుగుతుంటాయి ఇవన్నీ జరుగుతుంటాయి ఇది సాహసం నీకు వెనుకబడతాను ఉండి దగ్గర జరుగుతుంది ఇందులో సందేహం లేదు నువ్వు అభివృద్ధి ద్వారా చైతన్యం ద్వారా వాళ్ళకి విద్య వైద్యం వాళ్ళ సాగునీరు తాగునీరు ఇలాంటి సదుపాయాలు ఇవ్వడం ద్వారా నువ్వు నిర్మూలించగలిగితే కానీ ఒక నంబాల కేశరాని జంపిస్తావు ఇంకెవరిన జంపిస్తో ఇది సాధ్యం కాదు మనం కోరుతున్నది మన సంస్థ కోరుతున్నది ఎవరైనా వద్దు హింసకు వ్యతిరేకం మనం శాంతి కావాలనే సంస్థ ఎస్కం ఈ సంస్థలో సభ్యత్వం కలిగి ఉండడం అనేది చాలా గౌరవం ఇది ఒక భారత జాతీయ సంస్థ ఇందులో సభ్యత్వం కలిగి ఉండడం గౌరవం నువ్వు సభ్యత్వం కలిగి ఉన్నావంటే నువ్వు శాంతిని కోరుతున్నావు ప్రపంచంలో శాంతిని కోరుతున్నావు దేశంలో శాంతిని కోరుతున్నావు రాష్ట్రంలో శాంతిని కోరుతున్నావు ఇది అంత గొప్ప ఆశయం కాబట్టి ఇందులో సభ్యత్వం చేరడం వల్ల నేను శాంతిని కోరుతున్నాననే సందేశాన్ని మేము అందరం ఇవ్వచ్చు అందరూ సభ్యులుగా చేరాలని కోరుతూ నాకు అవకాశం మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాం కొన్ని కార్యక్రమం మా రోజు నేను మీ అందరి దగ్గర సలహా చేస్తాను